అవి మీరు అక్కడే ఉండండి, వస్తున్నాను. మాట్లాడితే మా వాళ్లే కాదు సార్, మా శత్రువులు కూడా వింటారు. మీరు చూశారు, వైలెన్స్ మా డిఎన్ఏ కాదు సార్, మా మీద రుద్దపడ్డ అత్యవసర పరిస్థితి. సార్, వంద అడుగుల్లో నీరు పడుతుందంటే తొంభై తొమ్మిది అడుగుల వరకు తవ్వాపేసేవాడిని ఏమంటారు? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఈ ఒక్కడుగు వంద అడుగులతో సమానం సార్. తవ్వి చూడండి.
అమ్మా
అవి ఏమైందే?
అవి నీకేం కాలేదు కదా?
నేను బానే ఉన్నాను, నేను బానే ఉన్నాను,
చూడు ఇక్కడ
అవి
నేను బానే ఉన్నానమ్మా.
అరవిందా, అమ్మా ఏమైంది దీనికి?
బానే ఉండడం ఏంటి ఇంత జరిగాక?
ఏమో నాన్న.
రే నిన్ను
ఏ ఏ ఆగో, ఏ ఆగమన్నా, వాడేం తప్పు చేశాడని వాడిని కొడతావు?
అమ్మా అమ్మా
మిమ్మల్ని కొట్టలేను కదా నిన్ను.
ఏయ్ ఏయ్ ఆగో ఆగో. బయట ఆఫీస్ పెడితే పాతిక ముప్పై వేలు ఖర్చు అవుతుందని కక్కుర్తి బయట ఇంట్లో పెట్టానే, అది నా తప్పు.
అవును.
మమ్మల్ని కాపాడడానికి నిన్ను పిలిపిస్తే ఇప్పుడు నీ నుంచే పారిపోయే పరిస్థితి మాకొచ్చింది. పోనన్నా లోపల రాఘవా, నిన్ను రమ్మన్నానికి బతిమాలను, వెళ్ళమన్నానికి ఏం చేయాలో చెప్పు ప్లీజ్. నిన్నే.
బయటికే సార్. కాకపోతే లోపల నాకు సంబంధించిన విలువైన వస్తువు ఒకటి ఉంది. ఇప్పుడు చూడ్డానికి వెళ్తున్నాను, తర్వాత వచ్చి తీసుకెళ్తాను. అవి నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు నా సమస్యలకి నీ వల్ల సొల్యూషన్ దొరుకుతుందని అనుకున్నాను. ప్రాసెస్లో ఎక్కడో ఆ సొల్యూషన్ నువ్వే అని బిలీవ్ చేయటం మొదలుపెట్టాను. తప్పు. అలాగే నువ్వు అమ్మాయిలు అబ్బాయిల్ని కౌగిలించుకున్న తర్వాత అబ్బాయిలు అమ్మాయిల భుజాలపై నుంచి ప్రపంచాన్ని చూడడం మొదలు పెడతారన్నావు. అది కూడా తప్పేవి.
ఎందుకంటే ప్రతి అబ్బాయి ప్రపంచాన్ని గెలుద్దామనే బయలుదేరతాడు. నాలాగా అతనికి దారిలో నీలాంటి ఒక అమ్మాయి కలుస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయిని మిస్ చేసుకుంటే మళ్ళీ దొరకదనే భయంతో ముందు ఇది, తర్వాతే మిగతావనుకుంటాడు. కానీ మీరేమో నన్ను గెలిచిన తర్వాత మళ్ళీ ప్రపంచం అంటాడేంటనుకుంటారు. కానీ నేను అలా చేయనవి. నా యుద్ధం గెలిచిన తర్వాతే నీ దగ్గరకు వస్తాను. ఆ రోజు నువ్వు నన్ను కౌగిలించుకునే ఒక్క సెకండ్ ముందు నేను కళ్ళు మూసుకుంటాను. అలాంటి మగాణ్ణి నీకు పరిచయం చేస్తాను.
మీ మగాళ్ళకు ఆడాలని సంతోషపెట్టాలంటే డబ్బులు సంపాదిస్తే చాలు, జ్యువెలరీ ఇస్తే చాలు, కంఫర్ట్స్ ఇస్తే చాలు అనుకుంటారు. అవే వద్దు రాఘవ, టైం ఇవ్వండి చాలు.
మా నాయన కూడా మా అమ్మకెప్పుడూ టైం ఇవ్వలేదు. పాతికేళ్ళు గుమ్మం కాడే కూర్చొని నా తల ఆవిడ ఒళ్ళో పెట్టుకుని ఒక పాట పాడుతూ ఎన్ని నిద్రలేని రాత్రులు ఎదురు చూసిందో. అది నేను జోలపాట అనుకునేవాణ్ణి. ఇప్పుడు తెలుస్తుంది అది మా నాయన కోసం ఆవిడ పడిన వేదన అని. ఎంత పనిచేసినావు నారపరెడ్డి, నీ పెండ్లాన్ని ఇంత రుష్టు పెట్టినావే. ఒక్కసారిగా నా మా అమ్మ పాడిన పాట నువ్వు వినుంటే ఈ ఆడున్నా వాలిపోయాడు కదా.
నేను కృష్ణారెడ్డిని విత్ గ్రేట్ డిఫికల్టీ బాలరెడ్డిని ఒప్పించాను. మీ పార్టీ సుదర్శన్ రెడ్డి కూడా వస్తున్నారు. So the meeting is on.
Thank you sir.
Raghava Reddy గారు, మీరు చెప్పిన ఆ ఒక్కడుగు తవ్వాను. చూద్దాం, ఆ ఒకటి పక్కన రెండు సున్నాలు ఉంటాయో ఉత్త సున్నాలే ఉంటాయో. Best of luck.
యుద్ధం గెలి చూస్తానంటాడేంటి? అరవింద కంటే పెద్ద గెలుపేముంటుంది వాడికి?
ఓయ్, వాడు గొడవ ఏంటో చెప్పకుండా దీంతో గొడవపడి వెళ్ళిపోతే వదిలేస్తామా?
నేను లోకు కాబట్టి మీరు గ్యారేజ్కి వచ్చి అడిగారు. ఆయన రాఘవ కాబట్టి నేను ఆయనకి అడ్డం పట్టుకుని ఇంచుమించు ఇలాగే అడిగానండి. మీరు చెయ్యి ఊపితే పదవులు ఆగుతాయి. అలాంటిది అమ్మ మీకు వేలు చూపించి మాట్లాడుతోంది. అసలు వాళ్ళతో మాటలు పడాల్సిన కర్మ మీకు ఎందుకండి?
ఎందుకు? రోజు లెఫ్ట్ నుంచి వెళ్ళే కాలేజ్కి ఈరోజు రైట్ నుంచి వెళ్దాం ఉంది. అప్పుడే నేను మా ఊరోళ్ళని చూశాను. ఆ రోజు వాళ్ళని చూసుండకపోతే వాళ్ళేం దారుణాలు చేసేవాళ్ళో తలుచుకోవడానికే భయంగా ఉంది. అందుకు వాళ్ళ తమ్ముడికి కథ చెప్పడం వల్లే బసిరెడ్డి బ్రతుకున్నాడని తెలిసింది. అందుకే శాంతి కోసం మనం కన్విన్స్ చేయాల్సింది మన వాళ్ళని కాదు అవతల వాళ్ళనని తను చెప్పడం వల్లే అపోజిషన్ పార్టీ లీడర్ని నేను కలిసి మాట్లాడింది. అందుకు కూడా ఆఖరికి బసిరెడ్డి మనుషుల్ని మనం దాచిన ఇల్లు కూడా వాళ్ళ నాన్న క్లయింట్స్దే. ఇంకా ఎందుకని అడుగుతావా? తన వల్ల మనకు మంచి జరిగింది. చెడేదైనా జరుగుంటే మన వల్లే నీలంబరి, నా వల్లే కదా తను కిడ్నాప్ అయింది. ఒక ఆడదాన్ని కష్టంలోంచి కాపాడితే మగాడికి హై వస్తుందంటారు. అదే ఆడదాన్ని కష్టంలోకి నెట్టి కాపాడితే అసహ్యం వేస్తుంది. నేను ఇక్కడుంటే నీకు కూడా రిస్క్ నీలాంబరి.
అయినా ఈ మగాలేంటే మనల్ని వదిలేసి మిగతా వాళ్ళందరితో డిస్కస్ చేస్తారు. మనకేం రాదనా తెలీదనా? ఎవరు అథారిటీ ఫ్యాక్షనిజం సబ్జెక్ట్ లో? హా, నువ్వా నేనా?
డౌట్ లేకుండా మీరే అండి
కదా. చెప్పు రాఘవ్ దేవుడు.
డాక్యుమెంటరీ అంటే పిక్నిక్ వెళ్ళినట్టు బట్టలు సర్దుకొచ్చేస్తే సరిపోదు. తీయడానికి కెమెరాలు, మహాటానికి మైకులు, పడుకోవడానికి టెంట్లు, తినటానికి బిస్కెట్లు, ఏర్పాట్లు ఎయ్యి. ఇదన్నా తీసుకొచ్చారు సంతోషం. పిన్నంత
నీకే తెలియాలి, నీదే. ఎక్స్క్యూజ్ మీ, కొమ్మద్దెట్టు Okay, thank you.
నేరుగా.
ఈడెవడో మనకంటే ఖాళీగా ఉన్నట్టున్నాడు.
అయితే
ఈ గొడవల గురించి ఇడితోనే మొదలెడితే పోలా.
ఓకే.
ఇస్పేటాకుల ఆటలో ఐదు రూపాయలు బాకీ పడినందుకు గొడవై బసిరెడ్డి ఒకటి తల నరికేసి కొమ్మద్ది పోలీస్ స్టేషన్ గాడికి తీసుకొచ్చి పడేసినాడు.
పేరు సిద్దిరెడ్డి, ఊరు కొమ్మద్ది, మంచి రేజింగ్ హ్యాండ్. నమ్మకుంటే మొక్కలు మొండిన చేతిలో ఉన్నాయి, పోయి చూసుకో.
ఆడ మొదలాయే ఈ గలాట.
అందుకేనా దీని ఐదు రూపాయల ఫ్యాక్షన్ అన్నారు.
మరి రాఘవ్ రెడ్డి ఏం చేశాడు?
అది అట్టుండనీమా, ముందు వాళ్ళ ఆయన ఏం చేసినాడు చెప్పని.
మా బసిరెడ్డి ఒకని తల తెంపితే మీరు ఇద్దరిని చంపినారు. ఇంకేంటికి మధ్యస్థం తిమ్మారెడ్డే?
నాయనా నాయనా చూడు నాయనా, ఆడి కళ్ళు చూడు నాయనా. ఇంతమంది సచ్చినా రొంత కూడా బాధలేదు ఓడి కండలు.
ఏంది వాయ్, నా ముందే ఏలు చూపించాండావు?
ఏం చేస్తావు?
చెప్పు.
నీ నల్లగుడికి మబ్బు కమ్ముతాండాది లక్ష్మారెడ్డి. అది అట్టాంటి ఇట్టాంటి మబ్బు కాదు, కారు మబ్బు. భద్రం.
చూద్దాం పో.
కరాకి ఆ కోపంతోనే బసిరెడ్డి తిమ్మారెడ్డిని నడి బజార్లో నరికేసినాడు.
మరి వాళ్ళేం కేసు పెట్టలేదా?
కేసా? కేసేందమ్మా ఈడ?
ఈ అమ్మికి ఈడ వ్యవహారం తెలిసినట్లే. వాళ్ళ నాయన్ని బసిరెడ్డి కూలీ చేసే బదులు
బసిరెడ్డి నాయన నారపురెడ్డి నరకుళ్ళ ఇంకేంది సరికి సరి.
ఏడ్సాకే నెత్తిరెండు లోపల కాటి కంపాల. ఓడేడి ఏనుగుమల సుబ్బడు పిలుసండి. అయ్యే కాష్టం కాలే లోపలే కొమ్మద్దు తగలబడాల.
ఈ నడమనంత కచ్చలు సల్లారినట్టుండగానే మొన్ననంగా నారపురెడ్డయ్య ఎలక్షన్ల నిలబడినాడనే కూని చేసినారు.
అట్టనే రాఘవరెడ్డి చేతులు ముడుచుకొని కూర్చోలేదమ్మే. తిమ్మారెడ్డి మానవుడు కదా, తాత చాలు ఏడకపోతుంది, వరుస పెట్టి నరికినాడు తలకాయలో.
ఆ పొద్దు మావా నాయన శవాల్ని కారులో తీసుకొచ్చాంటే ఊరు ఊరంతా కన్నీటితో తడిసిపాయ్.
తర్వాత
ఏమైందో ఏమోనమ్మా, మళ్ళీ ఆ నెలబట్టి ఆ మనిషి అయిపోయలేదు.